మరి మా పాప ఏదైతే ఆ రోజు అంటే కొంత పోలీస్ రావడం వల్ల ఆవేశంలో ముఖ్యమంత్రి గారిని కొంత
తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో ఒకరు లేదా ఇద్దరు పిల్లలున్న వారికి పోటీకి అనర్హత నిబంధనను రద్దు చేయడానికి రాష్ట్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. ఈ నిర్ణయం చట్ట పరిష్కార మార్గం కాకుండా ఆర్డినెన్స్ మార్గంలో వ్యవహరించనున్నట్లు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఆయన వివరాల ప్రకారం ఈ ఆర్డినెన్స్ గవర్నర్ గారికి పంపబడుతుంది. స్థానిక స్వాయత్త సంస్థలో ప్రజల పార్టిసిపేషన్ను సులభతరం చేయడం, ఎన్నికల్లో పాల్గొనే అర్హుల సంఖ్య పెంచడం ఈ నిర్ణయంతో లక్ష్యంగా ఉందని మంత్రి పేర్కొన్నారు.
గురించి ఏదైతే ఈనాడు చాలా సుదీర్ఘంగా దీని మీద కూడా చర్చ జరిగింది. ఆనరబుల్ హైకోర్టు ఇచ్చిన ఆదేశాల అనుసారము తర్వాత చిత్తశుద్ధితో బీసీ వర్గాలకు 42% ఇవ్వాలని ఈ రాష్ట్ర ప్రభుత్వ ఆలోచనల్ని ఇంప్లిమెంటేషన్ చేయాలని సుప్రీంకోర్టుకు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం అప్పీల్ చేసిన తర్వాత అక్కడ సుప్రీంకోర్టు నుంచి వచ్చిన తీర్పుని ఆధారంగా మళ్లీ హైకోర్టుకే రిఫర్ చేయడం జరిగింది. హైకోర్టులో వచ్చే నెల 3వ తారీఖు నాడు మళ్లీ దీని మీద న్యాయస్థానం ముందుకి ఈ కేసు రానున్నది కాబట్టి 3వ తారీఖు వచ్చే న్యాయస్థానం మీదకి వచ్చిన తర్వాత ఆ డిబేట్ని బట్టి స్థానిక సంస్థ ఎన్నికల్ని నిర్ణయం తీసుకోవాలన్నది రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఈ కేబినెట్ లో నిర్ణయిస్తూ మళ్ళీ 7వ తారీఖు నాడు కేబినెట్ ని జరపాలని కూడా ఈ రోజే కేబినెట్ లో తీర్మానం చేయటం జరిగింది. అదేవిధంగా స్థానిక ఎన్నికల అంశం గురించి ఏదైతే ఈనాడు.
కర్నూలు జిల్లా చిన్నటేకూరు ప్రాంతం.